అడిగినందుకు మన కోసం ప్రత్యేకంగా ఎనిమిది లక్షల సీసీ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి ఈ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా మన గ్రామానికి ఒక బోర్వెల్ అడగడం జరిగింది. బోర్వెల్ గిట్ట అందజేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మన గ్రామం గురించి సార్కు కొంచెం వివరించడం జరుగుతుంది ఇప్పుడు. అదే మన గ్రామం తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఇన్ని రోజులుగా ఒక్క రూపాయి అభివృద్ధి పని జరగలేదు సార్ మన గ్రామంలో. కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన ఒక సంవత్సరం లోపలనే ఐదు లక్షల పని పూర్తి అయింది. ఎనిమిది లక్షల పని ఇప్పుడు శాంక్షన్ అయింది. ఒక బోర్వెల్ గిట్ట ఇస్తామని మాట్లాడడం జరిగింది. కావున ఆ రోజు మన గ్రామస్తులు, మహిళలు ప్రతి ఒక్కరూ ఇండియా హనుమాన్ టెంపుల్ దగ్గర పూజ చేసి సార్ దగ్గర చేరి మనం సార్ రాగానే మన గ్రామం అభివృద్ధి చేసుకున్నామని చెప్పడం జరిగింది. సార్ మాట ఇచ్చిన విధంగానే మాట తప్పకుండా మనం ఎన్ని నిధులు అడిగితే అన్ని నిధులు ఇవ్వడం జరుగుతుంది. కావున మన గ్రామం తరఫున సార్కు మన చిన్న గ్రామమైనా సరే సార్కు మన గ్రామం మీద చాలా అభిమానం ఉంది కాబట్టి మన గ్రామస్తులు అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా తెలవాలంటే సార్, ఈ రోజు వర్షం ఉన్నందుకు వెళ్ళిపోతాం, చాలా మంది వెళ్ళిపోయింది సార్. హార్వెస్టర్ మిషన్లు మాకు ఈ రోజే మూడు వచ్చినాయి మా గ్రామానికి, అందుకే ఎక్కువ మంది లేదు సార్, ఏమనుకోవద్దు. అదేవిధంగా తెలపాలంటే ఇంతకు ముందు మన సారు ఇంతకు ముందు ప్రభుత్వం పరిపాలన ఏ విధంగా ఉండే ఇప్పుడు ఏ విధంగా ఉంది. మన బషీరాబాద్ మండలంలో మన సార్ చాలా అభివృద్ధి చేస్తున్నారు. ఇంతకు ముందు బషీరాబాద్ హాస్పిటల్ చూస్తే బషీరాబాద్ హాస్పిటల్లో పందులు తిరుగుతుండేవి, నేను చాలాసార్లు చూసి బాధపడుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు సార్ రాగానే బషీరాబాద్ హాస్పిటల్ మొత్తానికి కలకల డాక్టర్లతో కలకల అవుతుంది. మరి ప్రతి ఒక్కరికి అన్ని అవసరాలు తాండూరుకి వెళ్ళొద్దు, ప్రతి ఒక్కరు బషీరాబాద్ మండలంలో చూపించుకోవాలి హాస్పిటల్ కు. ఎక్కువ సీరియస్ ఉంటే తాండూరుకి వెళ్ళండి, ఉన్న అవకాశం మనం అందరం వాడుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే మన బషీరాబాద్ మండలంలో కర్ణాటక ప్రజలకి రిలేషన్స్ ఉంటారు. పోవాలంటే రోడ్లు లేకుండే వర్షాకాలం వస్తే చాలా ఇబ్బంది ఉంటుండే. అక్కడ కర్ణాటక వాళ్ళకి కూడా ఎలాంటి సదుపాయాలు లేవు, వాళ్ళకి కూడా తాండూరు పైన ఆధారపడుతుంది. వాళ్ళ కోసము ఇప్పుడు కర్ణాటక మన బషీరాబాద్ కు అనుసంధానంగా రోడ్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది. మన బషీరాబాద్ మండలానికి ఈ ఇప్పుడు ఈ నెలలో రెండు కోట్ల డెబ్బై లక్షల నిధులు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అభివృద్ధి ఇంతకు ముందు ఎవరు జరగలేరు. అదేవిధంగా చూసుకుంటే ఈ రోజు ఇంతకు ముందు వరి కొనుగోలు చూసుకుంటే కిలో క్వింటల్కు ఐదు కిలోలు తీస్తుంది. ఈ రోజు మా గ్రామానికి ఇవ్వడం మహిళలకు ఇవ్వడం ఎంతో సంతోషం సార్. ఈ రోజు మహిళలు వరి కంకుల దగ్గర ఒక్క గింజ కూడా తూకం పరా కాకుండా చెప్తున్నారు అంటే దానికి కారణం మన సారే. మన సార్ దగ్గర నుండి రైతులు ఎలాంటి నష్టపోవద్దని చెప్పడానికి చెప్పినందుకే అసలు వరి కోత స్టార్ట్ కాకుండా ముందే వరి కొనుగోలు ప్రారంభించిండ్రు. ప్రారంభించినప్పుడు అక్కడ ఉన్న రైతులు అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు సార్. ప్రతి ఒక్కరికి ఒక గింజ తూకం తూకం తేడా కాకుండా కూడా జోపుతున్నారు, చాలా మంచిగా చేస్తున్నారు సార్ వాళ్ళు. దానికోసం మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
అదేవిధంగా చూసుకుంటే చాలా మంది మా ఊళ్ళో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు రైతు రుణమాఫీ జరిగింది సార్. ఇంకా థర్టీ పర్సెంట్ ఉన్నారు, వాళ్ళ దగ్గర తొందరగా జరుగుతున్నాయి. అయితే ఈ రైతు బంధు పైన టీఆర్ఎస్ వాళ్ళు కొంచెం వేరే ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే సంవత్సరం పొద్దు రైతు కష్టపడితే ఒక లక్ష మిగులుతాయి సార్. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఒక లక్ష తొంభై ఐదు వేలు, లక్ష తొంభై తొమ్మిది వేలు అవన్నీ మాఫీ చేసిందంటే ఒక కుటుంబాన్ని ఏ విధంగా అనుకున్నారు? లక్ష రూపాయలు మాఫీ చేసిండ్రు, మళ్ళీ అదే రైతులు లక్ష రూపాయలు రుణం తీసుకున్నారు. అంటే ఒక సంవత్సరం లోపలనే లక్ష రుణం మాఫీ రుణం తీసుకున్నారంటే వాళ్ళ కుటుంబం ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడదు. అయితే ఇక్కడ జరుగుతున్న కుట్ర ఏంటంటే కాలానికి నాకు లక్ష మాఫీ అని చెప్తే వాడు ఫీల్ అవుతుండు, వాని కోసం అది ఎక్కడ రాలేనుకున్నా కాంగ్రెస్ ప్రభుత్వం విచారిస్తుందని చెప్తున్నారు. అదే విధంగా మీకు అన్నారు మనుషులు సంతోషంగా ఉంది, బయటికైనా వాడిని ఓదార్చడానికి కాలేదని చెప్తున్నారు. కానీ థర్టీ ఫైవ్ పర్సెంట్ రైతులకే మొత్తం నెగిటివ్ గా ప్రచారం చేస్తున్నారు, అయినా చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఓదార్చడం కోసము కాదని చెప్తున్నారు. కానీ అయినా రైతులు మనుషులు చూస్తే వాళ్ళ లోపల చాలా సంతోషం ఉంది సార్. ఒక్కొక్క రైతుకు మా ఊళ్ళో చూస్తే లక్ష తొంభై ఐదు, లక్ష తొంభై ఎనిమిది వేలు హైయెస్ట్ రుణమాఫీ అయింది సార్. ఒక రైతు సంవత్సరం ఫస్ట్ కష్టపడే విధంగా లేదు సార్. కాబట్టి మీకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా చూసుకుంటే మన ప్రీ బస్ గిట్ట మన మహిళలు చాలా చక్కగా యూజ్ చేసుకుంటున్నారు. ఆ ప్రీ బస్ గిట్ట అందరూ యూజ్ చేసుకోవాలి. దాని మీద కూడా నెగిటివ్ ఎందుకు వస్తుందంటే ఇంట్లో బస్సులకు పైసలు అవుతారు కాబట్టి ఫ్రీగా వేస్తున్నారు. మీకేం ఫ్రీగా అంటే ఫ్రీగా బస్సులు రద్దు కాదని చెప్తున్నారు. ఎందుకంటే బస్సులు కోల్పోతారు కాబట్టి. ఆ విధంగా కాంగ్రెస్ మీద నెగిటివ్ ఇస్తున్నారు. కాకపోతే అందరూ మనుషులు కాంగ్రెస్ గుండెల్లో ఉంది. అదేవిధంగా సార్ చాలా అభివృద్ధి చేస్తున్నారు మీరు సార్. అదేవిధంగా చెప్పుకుంటే మా మా స్కూల్లో ఇద్దరు టీచర్లు ఉంది సార్. నిన్న ఒక టీచర్ ఎంఈఓ మళ్ళీ ఫోన్ చేసి అక్కడ తీసుకున్నారు సార్, మాకు చాలా ఇబ్బంది ఉంది, అది ఇప్పుడు మాకు సాల్వ్ చేయండి సార్. నిన్న కూడా ఇద్దరు ఉన్నారు. నిన్న కూడా ఎంఈఓ ఫోన్ చేసి వేరే స్కూల్ పంపించింది సార్, అది కొంచెం ప్రాబ్లం ఉంది సార్. అదేవిధంగా మాకు వంటగది లేదు సార్. వంటగది గిట్ట మీరు అది ఒకటి ఇస్తే మాకు చాలా సంతోషం ఉంది సార్. కొంచెం బోర్లు గిట్ట కొన్ని ఉన్నాయి సార్, అవన్నీ క్లియర్ చేస్తే ఇవన్నీ ఒకేసారి కాకుండా ఈ ఐదు సంవత్సరాల్లో కూడా చేయండి సార్. ఒకేసారి అంటే కొంచెం ఇబ్బంది, ఇవన్నీ చేస్తారని మేము అనుకుంటున్నాం సార్. ఈ కార్యక్రమాన్ని సార్ కొనసాగించాలని కార్యం తక్కువ సార్. మా ఎమ్మెల్యే సార్కు.
ఇంటి ముందర బురద అయింది, ఆడ ఏడ్చింది చూడు రోడ్డు.